Guys, ఈరోజు మనము బెంగళూరులో ఉన్న Aquariumకి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఎంటర్ చేస్తాను ఎంత క్యూట్ క్యూట్ fish ఉంటా. ఇక్కడేమో కంపించడమే లేదు, చిన్న టీవీ ఉన్నాయి. ఆ, ఇక్కడ ఉన్నాయి కదా ఈ సైడ్కి అసలు కంపిలే. ఓకే, ఇంత పెద్ద పెద్ద ఉన్నాయి చూడండి guys. Oh my god, lights, L E D lights వేసినారు. ఇక్కడ చూడండి, ఇది రెడ్ వైట్, అది ఫింగర్ ఎక్కడ పెట్టినా అక్కడ వచ్చేస్తాయి అవి. ఎంత బాగున్నారు చూడండి, గోల్డెన్ కొంచెం, రెడ్ కొంచెం, వైట్. చూడండి ఇది ఎంత బాగా చూస్తుందో ఫోన్కి, నవ్వుతుంది పోతుంది. ఏ ఆ fish అంటుంది మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని దాని కళ్ళతోనే. ఇక్కడ చూడండి ఎన్ని ఫిషెస్ ఉన్నాయో. ఇక్కడైతే చిన్న చిన్న టీవీ పిల్లలు ఉన్నాయి, చాలా బాగా సెట్ చేసినారు. ఇక్కడ కూడా చూడండి బ్లాక్. ఇప్పుడు మనం పోతున్నాం పైకి. ఇప్పుడు పైకి పోతే హో my God, నా నేను చూసి రియాక్టే చేయలే ఎట్లా ఉంటుందని. అయినా ఇది కొంచెమే ఉంది. అయినా చూడండి గాయ్స్, ఇది నేను నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత బాగా. Wow, so beautiful, so elegant. నాకైతే చాలా నచ్చింది. చూడండి గాయ్స్, అక్కడ చూడండి ఎంత, అర్రే ఇక్కడ ఎల్ఈడి లైట్స్ కూడా వేసినారా. ఆ కలర్కి కంపించడం. అక్కడ లోపల కొంచెం ఐస్ వేసి చూస్తే ఏమో లోపలికి వెళ్ళినట్టు ఉంది గాయ్స్. ఇక్కడైతే మా అన్న నిలబడినాడు. సో మచ్ క్యూట్ గాయ్స్, నాకైతే ఇది చాలా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్లో చేయండి. ఇక్కడ చూడండి ఎల్లో fish అక్కడికి వెళ్తున్నాయి. Wow, so cute. అక్కడ చూడండి రెడ్ ఎంత బాగా సెట్ చేసినారు గాయ్స్. అక్కడ చూడండి కిందిగా దాక్కున్నారు ఫిషెస్, పోతున్నారు వాళ్ళ ఇంటికి. ఇక్కడ కూడా చూడండి ఆ ఫిషెస్ మళ్ళీ ఎంత బాగున్నాయి. ఇప్పుడు మనం మళ్ళీ పైకి వెళ్తున్నాం. ఇక్కడ ఇక్కడైతే తినడానికి ఒక షాప్ కూడా ఉంది చిన్నది. ఇక్కడ ఇప్పుడు పైకి పోదాం. ఇక్కడైతే బాగా సెట్ చేసినారు ఎల్ఈడి లైట్స్, మళ్ళీ గోల్డెన్ కలర్ది వేసి పైకి వెళ్తున్నాం మనము. ఇప్పుడు పదా నేనే అంటున్నా. ఇప్పుడు ఇది మా చిన్న సిస్టర్ ఎంత క్యూట్గా పోతుంది, ఎట్లా ఉందో కామెంట్లో చూడండి. ఓ ఇక్కడైతే ఎక్కువ ప్లాంట్స్ పెట్టినారు. ఇప్పుడు అక్కడ కాటన్ క్యాండీ కూడా ఉంది. ఇంకా లోపల వెళ్దాం. సో మనం ఇక్కడ వస్తానే ఒక బాగా Aquarium ఉంది. ఏమంటే అక్కడ ఒక వారెంట్ అని రాసినారు, అక్కడ హ్యాండ్ టచ్ చేయకూడదు. అయినా అక్కడ చూడండి కదా స్టార్ ఫిషెస్ ఉన్నాయి, కల్ రకాల రకాల స్టార్ ఫిషెస్ అండ్ షెల్స్ ఉన్నాయి.
ఇక్కడేమో టోటాయిస్ చిన్న చిన్న టీవీ ఉన్నాయి. ఇక్కడ స్ప్రే చేస్తున్నారు కొంచెం. చూడండి ఎంత బాగా క్యూట్గా ఉందో. చిన్న ఇంకా చిన్న ఫిషెస్ కొన్ని ఉన్నాయి. ఇక చూడండి టొటాయిస్ ఎక్కుతుంది స్టెమ్ మీద. టూ టొటాయిస్ ఉన్నాయి. ఇప్పుడు పదండి నెక్స్ట్కి. అర్రే ఇది నేను చూస్తే భయపడినా, ఎందుకు ఇంత పెద్దది వేసినారు, అయినా ఎట్లా సెట్ చేసినారో గైస్ నాకు అర్థమే కాలే ఇంత బాగా. అయితే చూడండి కొట్టుకుంటుంది తల మీద. అర్రే బాబా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది చూడండి గైస్, fish కి ఆకలేస్తుందేమో, అన్నం పెట్టండి పాప. చూడండి ఇంకొన్నిసేపు మీరు చూసుకోండి గాయస్. ఇక్కడైతే పెద్ద పెద్ద స్టోర్స్ పెడతారు. అర్రే ఇదేంది బా, చిన్న fish కలర్ అయితే భలే ఉంది కదా గాయస్. చూడండి ఎంత బాగా సెట్ చేయడం, బా నాకు అసలు అర్థమే కాలే ఎంత బాగా ఎట్లా సెట్ చేసినారు. ఇక్కడే ఇక్కడైతే చూడండి ఎల్లో ఎల్లో వైట్ వైట్. నాకైతే ఇది కొంచెం నచ్చింది. ఇంకా చాలా ఉన్నాయి కదా మీకు చూడడానికి. Wow super. ఇక్కడ చూడండి ఎంత పెద్ద స్టోన్. ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు గాయస్. ఇక్కడ చూడండి, అక్కడ వస్తే నా మెయిన్ బ్లాక్ అయిపోయింది. ఏందో ఇక్కడ జెలీ fish నేను ఫస్ట్ టైం చూస్తున్నా. మళ్ళీ ఇక్కడికి వస్తే ఇక్కడేమో ఏమున్నాయి, ఇక్కడ గోల్డెన్ fish ఏమో నాకు తెలీదు, మీరు కామెంట్ చేయండి. ఒక్క fish ఉంది అక్కడ. ఇక్కడ చాలా పెద్ద ఎక్కువ బాక్స్ పెట్టినారు చూడండి ఎంత బాగుంది. ఇక్కడైతే తయారు చేయడానికి అక్కడ శిల్ప. ఇప్పుడు పైకి మన్న పోతున్నాడు గైస్. ఎంత పైకి పో ఎంత ఫ్లోర్స్ ఉన్నాయి. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి, ఎట్లా ఉందో మాకు కామెంట్ చేయండి. అర్రే ఇక్కడేంది, ఇక్కడ రకాల రకాల fish ఉన్నాయి. ఒకటి పింక్ ఉంది, అర్రే ఇది వైట్ బ్లూ, అబ్బా భలే ఉంది. ఇక్కడ చిన్నటి పిల్లలు ఉన్నాయి, ఎక్కడ పోతున్నాయి చూడండి బా. ఇక్కడ రెడ్ కలర్ టీవీ ఉన్నాయి. So many fishes are there. ఇక్కడ ఇక్కడ జెల్లీలాగా ఉంది కొంచెం. ఇక్కడ చూడండి ఏమో ఫిష్లు. బా ఇది భలే సెట్ చేసినారే, చిన్న చిన్నటివి ఉన్నాయి గాయస్. ఇక్కడ కూడా ఎంత బాగుంది, వావ్ సూపర్. నాకు ఇది నచ్చింది, కొంచెం కొంచెమే నచ్చింది, ఇంకా నచ్చాలా. ఈ స్టోన్స్ కూడా గ్రీన్గా ఉన్నాయి ఏందో. ఓ my God, ఇది ఎట్లా స్టే చేసి ఉంటారు, ఎంత బాగుంది.
మళ్ళీ నెక్స్ట్ చూడండి. ఓ my, ఇది ఒక ఉయ్యాలలాగా ఉంది ట్రీస్లో మిడిల్లో. ఇక్కడ చూడండి ట్రీస్ పైన ఉన్నాయి ఇవి. ఎంత బాగుంది గాయ్స్. పైన ఏమో గ్రాస్ ఉంది. నా నేను చూసినా ఏం ఏందనుకున్నా. ఇక్కడైతే గోల్డెన్ fish ఉంది గాయ్స్. నేను అది అనుకుంటా. ఇక్కడ ఏందో స్పర్కల్స్ లాగా ఏందో fish ఉంది, నాకేమీ తెలీదు. చూడండి ఎంత బాగుందో. అర్రే ఇక్కడ వస్తే ఎంత పెద్ద ఫిషెస్ ఉన్నాయి గాయ్స్. నాకు ఇది నచ్చింది మెయిన్గా. ఎంత పెద్ద పెద్ద టీవీ ఉన్నాయి చూడండి, మీకు చూస్తున్నాయి అవి. ఇక్కడ చూడండి ఎంత చిన్నది ఉంది, కంపించడమేలా. అవి కూడా అంటున్నాయి మీకు హలో గాయ్స్ అని. ఈ ఫిషెస్ అయితే ఎక్కడున్నాయి? అమ్మ అక్కడున్నాయి. అవి చెప్తున్నాయి హలో గాయ్స్ మాకు చూడండి. మళ్ళీ ఇక్కడ ఏమేమి ఉన్నాయి? అరే వావ్, సో మెనీ స్మాల్, ఇంత ఇంత చిన్న ఫిషెస్. ఓ my God, ఇవి ఎందో అట్టపోతున్నాయి. ఇక్కడ ఎంత హోల్స్ ఉన్నాయి ఏమో తెలీదు. వాళ్ళ ఇల్లు ఏమో చూడండి గైస్ ఎట్టపోతున్నాయో వాటర్లో అవి, అటు గడు గుడు గుడు అని. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడైతే కొంచెం రకాలుగా ఉన్నాయి, ఒకటి కలర్ ఒకటి కలర్ ఒకటి కలర్ది. బా ఇది భలే సెట్ చేసినారు గైస్, మీకు చెప్పాలనుకో. ఇక్కడేమో ఒక కేవ్ ఉంది. బా ఫిషెస్ అన్నీ పైన ఉన్నాయి. మళ్ళీ ఇక్కడంతా గ్రాసే గ్రాస్. ఇది నాకు బట్ గుడ్ అనొచ్చు, కొంచెం నచ్చింది. ఏమైనా ఫిషెస్ కంపించడంలా గ్రాస్ అంతా వేసేస్తే ఎక్కడున్నాయో. అర్రే ఎంత బాగుంది. ఇక్కడ కూడా చూడండి, అంతా కూడా గుడ్డే, బ్యాడ్ ఏం లేదు. అక్కడ ఒక fish ఉంది పెద్దది. ఓ my God, ఇక్కడైతే చైనా లాగా హౌస్ పెట్టినారు గాయస్. ఇక్కడ కూడా గుడే అనొచ్చు, అంతా కూడా బాగాలేదని చెప్పకూడదు. ఓ my God, ఇక్కడైతే చిన్న పిల్లలు, ఎన్ని చిన్న పిల్లలు పెట్టినారు గాయస్ ఈ Aquariumలో. మీరు ఖచ్చితంగా ఇక్కడ వచ్చాల్సిందే, మీరు Bengaluru లో ఉంటే ఎక్కడైనా ఉంటే ఇక్కడ విజిట్ చేసి. ఓ my God, ఇక్కడైతే వైట్ వైట్ చిన్న చిన్న T V. So much beauty, I love this.
ఇక్కడ కూడా నాకు నచ్చింది అంత కూడా కొంచెం గ్రాస్, కొంచెం pig grass. Oh my God, ఇక్కడైతే ఎక్కువ నచ్చింది. ఎక్కడ ఓ ఇక్కడ దాకా ఉన్నాయి చూస్తున్నారు ఫోన్కి హలో గాయస్ అని. ఇక్కడ కూడా చైనా లాగే ఉంది హౌస్ గాయస్. ఇక్కడ ఎక్కడున్న fish అక్కడ గాయస్ చూడండి ఎట్లా వెళ్తున్నాయో fish. సిగ్గుపడుతున్నాయేమో గాయస్ మీకు చూసి. ఇక్కడ అసలు సిగ్గుపడలా, ఇంకా అతుకుంటుంది. హలో హలో నాకు చూడండి. ఇక్కడ చూడండి ఎంత బాగుంది గైస్. మీకు fish ఇష్టమైతే కామెంట్ చేయండి I love fish అని. ఇక్కడ కూడా అట్లే పెట్టినారు గ్రాస్ పైన. ఇక్కడ చూడండి పెద్ద మౌంటైన్ పెట్టి రెడ్ అయ్యో. మరి ఇక్కడ చూడండి ఎంత బాగుందో. అది ప్లాంట్స్ గ్రో అవుతాయో లేదో నాకు తెలీదు. అర్రే ఇది పల్లె కొంచెం చిన్నది, ఇక్కడ ఏమో పెద్ద పెద్దది. ఓ my God, ఈ మౌంటైన్స్ ఎక్కడి నుంచి తెస్తారు? బొమ్మన ప్లాస్టిక్నా లేకపోతే రియలా ఏమో తెలియడం లేదు. నేను ప్లాంట్స్ అయితే రియలో ఫేకో రెండు తీసుకుంటా. ఇక్కడ కూడా పైన కొంచెం కొంచెం గ్రాస్ వేసినారు. ఇప్పుడు ఎక్కడికి పోతున్నాం? ఓ ఇక్కడికి వచ్చినాం. ఇంత పెద్దదా అసలు చూడలే నేను ఇది. అయినా బాగుంది, ఇష్టమైంది. మీకు లాస్ట్లో ఒకటి ఉంటుంది, అది చూపిస్తా. అక్కడైతే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఇక్కడైతే అంత గ్రాస్ వేసినారు. మళ్ళీ ఎక్కడున్నాయి ఫిషెస్? అదో వెళ్తున్నాయి బయటికి. ఎక్కడ షెల్స్ పెట్టినారు హోల్ హోల్. ఓ my God, ఇక్కడైతే నేను ఒకసారి టచ్ చేసినా ఎంతో హార్డ్గా ఉంది, చాలా భయపడినా నేను. ఈ ఫిష్ని చూసి నేను చాలా భయపడినా. చూడండి ఎట్టా చూసాను. అమ్మా నేను నేను ముసల్దాని అయిపోయినా. లైక్ చేయండి. ఇక్కడ చూడండి ఓన్లీ టూ ఫిషెస్ ఉన్నాయి. ఇక్కడైతే నాకు కొంచెం నచ్చింది. అయినా మౌంటైన్ ఎంతో బాలా. ఓ వావ్, ఇక్కడ నా ఫేవరెట్ కలర్ fish ఉన్నాయి. ఓ my God, మీ నేను చెప్పింది ఇదే మీకు చూపించాల్సింది లాస్ట్లో. ఇక్కడ కూడా చాలా షెల్స్ లాగా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో అట్ట. ఇక్కడ కూడా స్టోన్స్ చిన్న ఫిషెస్ ఉన్నాయి. ఇక్కడ వైట్ fish నాకు చాలా ఇష్టమైంది ఏందో. చూడండి ఎన్ని వైట్ ఫిషెస్, ఎన్ని ఆరెంజ్, ఎన్ని బ్లాక్.
ఏ Aquarium ఖచ్చితంగా రావాలి గైస్. ఇక్కడ ఎందుకు క్యాక్టస్ ఉన్నామ్మో, అది టచ్ చేస్తే కుచుక్కంట. అది చూడండి ఎట్లా చూస్తుందో మీకు. అమ్మో, మళ్ళీ ఇక్కడ చూడండి ఎంత బాగా పెట్టినారు ఎల్ఈడి లైట్స్. ఇక్కడ కూడా చూడండి చిన్న చిన్న ఫిష్లు, పైన బోర్డు పెట్టినారేమో లైట్స్. ఇది నాకు నచ్చింది ఏమో. ఇది ఇది ఎంత బాగుంది చూడండి గాయ్స్, ఎంత బాగుంది. పక్కన చూస్తే కింద ఉన్న ఫిషెస్, మళ్ళీ అక్కడ చూస్తే బోట్. ఇది చాలా అమేజింగ్, నాకు ఇది నచ్చింది ఎక్కువ. ఇక్కడ చూడండి ఏమైందో. ఓ వావ్, ఎక్కువ వాటర్ వేలాయేమో ఇక్కడ. ఇక్కడ చూడండి చిన్న పిల్లలు, ఇక్కడైతే ఎక్కువ చిన్న పిల్లలే ఉన్నాయి. ఇదేమో నేను fish ఎక్కడ చూసినట్టున్నాయి గాయస్, గుర్తుకు రావడంలే పేర్లు. ఓ my God, ఇక్కడ ఎక్కువ స్టోనే పెట్టినారు. ఇక్కడ చూడండి గాయస్ ఎంత పెద్ద fish, ఎట్లా చూసాను. మాట్లాడతాను చూడండి గాయస్, లైక్ లైక్ అని. అది కూడా చూడండి గాయస్. అమ్మో, ఇక్కడ చూడండి మళ్ళీ అంటుంది గాయస్, నాకు చూడండి. ఓహోహో అన్నా చూడండి గాయస్, అది ఎంత మాట్లాడుతుందో అంద. ఆహా, నేను కొట్టేస్తాను ఈ నావుని. చూడండి గాయస్, ఈ fish నాకు నచ్చింది, ఏందో హాబీ లాగా అంటానే ఉంది. So much cute guys. ఇక్కడ చూస్తే ఎన్ని ఫిషెస్ అనుకున్నాయి గాయస్. ఒక టొటాయిస్ చూడండి, అక్కడైతే స్ప్రే చేస్తున్నారు. అక్కడి నుంచి ఎక్కడొస్తుందో అర్థమే కాలే. అది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు చాలా సపోర్ట్ చేయండి ప్లీజ్ గాయస్.